హాయ్ వ్యూవర్స్, నా రావణ్ స్టోరీ చూడటానికి మీలో చాలామంది ఇబ్బంది పడుతూ కామెంట్ పెడుతున్నారు. వాళ్ళ కోసమే ఇంకొక క్లియర్ వీడియో చేస్తున్నానండి. First of all last videos అన్నిటికీ రెస్పాండ్ అయ్యి అక్కడ ఫాలో చేస్తున్న అందరికీ పేరు పేరున నా thanks అండి. బట్ ఇక్కడ వీడియోస్ ఒక టెన్ కే పోతూ ఉన్నా అట్లీస్ట్ నాకు అక్కడ ఒక హండ్రెడ్ మెంబర్స్ కూడా రాలేదు. దానికి రీజన్ ఏంటనేది నాకు కూడా అర్థం కాలేదండి. చాలామందికి ఫాలో చేయడం తెలియక చేయలేదేమోనని నేను మళ్ళీ వీడియో చేస్తూ ఉన్నాను. దయచేసి మా కష్టానికి కాస్త సపోర్ట్ చేసి మాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. వీడియో ఓపెన్ చేసిన వెంటనే అలా టైటిల్ దగ్గర పక్కన మోర్ అని ఉంది కదండి, అక్కడ కొడితే ఇలా డిస్క్రిప్షన్ వస్తుంది. ఆ కింద ఇంకో ఆప్షన్ ఉంది కదా మోర్ అని, అలా కొట్టినప్పుడు ఈ లాస్ట్లో ఇచ్చాను కదా అదే లింక్ అండి. దాని మీద జస్ట్ ఒక క్లిక్ చేస్తే చాలు, మీరు వెంటనే అది డైరెక్ట్గా మిమ్మల్ని వీడియో దగ్గరికి తీసుకెళ్ళిపోతుంది. ఆ వీడియోని ఆ గ్రీన్ బటన్ కొడితే ప్లే అవుతుందండి. ఇక ఇక్కడ ఉంది కదా లవ్ స్టోరీస్ బై ప్రియా అని, దానిపై క్లిక్ చేస్తే మీకు ప్రొఫైల్ కనిపిస్తుంది అనమాట. అలా వచ్చినప్పుడు దాన్ని కిందకి స్క్రోల్ చేసుకోండి. సో పైన ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, ఫాలో, నోటిఫికేషన్ సింబల్ గంట, అలానే మూడు చుక్కలు. అక్కడికి వెళ్ళినప్పుడు మీరు మళ్ళీ క్లిక్ చేసుకుంటే ఇక్కడ షోని రేట్ చేయడానికి కూడా ఆప్షన్ వస్తుందండి. దానికి మీకు నచ్చిన రేటింగ్ ఇచ్చేసి సబ్మిట్ చేయండి. ఇంతేనండి, సింపుల్. ఇంకా ఏమైనా డౌట్ ఉన్నా కూడా మళ్ళీ చేయండి. నేను ఇంకా వీడియో లెంత్ పెట్టి చేయడానికి కూడా ప్రాబ్లం లేదు. కానీ మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఒక్కటేనండి, మీ నుంచి చిన్న సపోర్ట్. ఆల్మోస్ట్ ఇంతమంది చూస్తూ ఉన్నా అట్లీస్ట్ ఒక టూ కే అయినా అక్కడ ఫాలో చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేశాను. బట్ చాలా డిసప్పాయింట్ అయ్యాను అక్కడ వచ్చిన వాళ్ళని చూసి. మేబీ ఎలా అనేది మీకు అర్థం కాక కన్ఫ్యూజ్ అయ్యి ఉండొచ్చు. ఈవెన్ ఈ టూ డేస్ నుంచి నాకు కూడా అదే కన్ఫ్యూజన్ అండి. కొత్త ప్లాట్ఫామ్ ఏదైనా కొంచెం కొత్తగానే ఉంటుంది కదా ఫస్ట్ టైం. సో ఒక్కసారి అలవాటు పడిపోతే తర్వాత ప్రాబ్లం ఉండదు. మీరు ఫస్ట్ అయితే స్పాటిఫై యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఎవరికైనా అది తెలియకపోతే ఇంట్లో ఎవరిదైనా హెల్ప్ తీసుకొని ఫస్ట్ యాప్ డౌన్లోడ్ చేయమని చెప్పండి. ఆ తర్వాత డైలీ నేను లింక్ పెడతానండి మనకి ఇక్కడ పోస్ట్ అయ్యే వీడియోలో. జస్ట్ ఆ డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఇందాక చూపించాను కదా, అట్లా లింక్ మీద క్లిక్ చేస్తే చాలు. అంతకన్నా మీరేమీ కష్టపడిన అవసరం లేదు. వీడియో చూసేసిన తర్వాత లాస్ట్లో కమెంట్ చేయడం, అలానే రేటింగ్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలానే చాలామంది నాకు రెగ్యులర్గా వస్తున్న కమెంట్ ఏంటంటే కొంచెం ఇరెగ్యులర్గా ఇస్తున్నారని. ఒక్క విషయం అయితే మీకు క్లియర్ చేయాలండి. ఇప్పటికే చాలాసార్లు నేను కమెంట్స్లో చెప్పాను, బట్ స్టిల్ అందరూ అవే కమెంట్స్ పెడుతున్నారు. ఒక వీడియో మేము చేయాలంటే నాకు ఎడిటింగ్కి త్రీ అవర్స్ పడుతుందండి, వాయిస్ కాకుండా. వాయిస్తో కలిపి రియల్లీ ఫోర్ అవర్స్ పడుతుంది నాకు. సో డైలీ టూ వీడియోస్ కన్నా నేను చేయలేను. మధ్య మధ్యలో నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ అని ఏదైనా ఉంటాయి కదండి ఇంట్లో ఇష్యూస్, అవి మీరు కూడా కాస్త అర్థం చేసుకోవాలి.
చాలామంది అక్క టూ ఎపిసోడ్స్ ఇవ్వండి అని అడుగుతున్నారు ప్రతిదీ. నాకు అర్థమవుతుందండి మీ ఎక్సైట్మెంట్, బట్ ఇక్కడ మాకు పాసిబిలిటీ కూడా ఉండాలి కదా, అది కూడా మీరు కాస్త అర్థం చేసుకోండి. అది ఒక వన్ అవర్లో అయిపోయేది కాదండి, చాలా ఎక్కువ వర్క్ ఉంటుంది. అండ్ ఇందులో రైటర్ నేను ఇద్దరు కలిపి కష్టపడితేనే ఒక ఎపిసోడ్ మీ ముందరకు వస్తుంది. ఒక్కోసారి ఆమెకి ప్రాబ్లం కావచ్చు, ఒక్కోసారి నాకు కావచ్చు. ఎందుకంటే ఇంట్లో కిడ్స్ రెస్పాన్సిబిలిటీ అంతా నా మీదే ఉంది, ఫ్యామిలీ. సో అది కూడా కొంచెం అర్థం చేసుకొని కోఆపరేట్ చేయండి. మోస్ట్ ఆఫ్ the time నాకు హెల్త్ బాగోనప్పుడు కూడా నేను స్కిప్ చేయనండి ఇవ్వడం, బట్ అప్డేట్ లేట్ అయితే నేనేం చేయలేను కదా. మిస్ అయిన రోజు గురించి మాట్లాడుతున్నారు కానీ బట్ సండేస్ అండ్ హాలిడేస్ కూడా నేను ఇస్తున్నాను, అది మాత్రం మీరు అబ్జర్వ్ చేయటం లేదండి. ఇది న్యాయంగా ఉందా? యూట్యూబ్లో ఎట్లయితే మీ సపోర్ట్ నాకు అందించారో అట్లానే ఈ యాప్లో కూడా దయచేసి అందరూ కొంచెం కష్టపడైనా అలవాటు చేసుకుని సపోర్ట్ చేయండి. అప్పుడే మరిన్ని మంచి స్టోరీస్ మీ ముందుకు తీసుకురాగలుగుతా. కొంచెం వ్యూ కౌంట్ తక్కువ ఉన్నా కూడా ఆపకుండా ఇవ్వడానికి నేను ప్రయత్నం చేయగలుగుతాను. నా ప్రాబ్లమ్ని ఇంత డీటెయిల్గా చెప్పాను, ఇక దాన్ని అర్థం చేసుకుని సపోర్ట్ చేయడం మీ బాధ్యతే. మీరు మంచి స్టోరీస్ కోరుకుంటే ఉంటానండి. బాయ్.